నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జాతీయ రహదారిని ఆనుకొని కోనసీమ ముఖద్వారంగా దినదినాభివృద్ధి చెందుతున్న రావులపాలెంలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. నేషనల్ హైవే అథారిటీ అధికారులు, R&B, revenue, Panchayati Raj, police అధికారులతో కలిసి బుధవారం ఆయన రావులపాలెం కళా వెంకట్రావు centre, ring road, service road తదితర పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ట్రాఫిక్ సమస్యలకు కారణాలపై అధికారులతో చర్చించారు. అనంతరం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్ల వెంబడి ఉన్న తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు, ఆటో డ్రైవర్లు, భవన యజమానులు, స్థానికులతో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి తీసుకోవలసిన చర్యలపై సమీక్షించారు. వారి సలహాలు, సూచనలు తెలుసుకున్నారు. కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ మాట్లాడుతూ తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు, రెస్టారెంట్లు, హైవే, ప్రధాన రహదారుల వెంబడి ఉన్న వ్యాపారులు పోలీసులు తీసుకునే చర్యలకు సహకరించాలని కోరారు.
చాలా అధ్వానంగా ఉంది. మనందరం గర్వపడే బిడ్డ కళా వెంకట్రావు. చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ కళా వెంకట్రావు గారి గురించి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రెవెన్యూ మినిస్టర్గా చేశారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన కొత్తపేట నియోజకవర్గం నుంచే ఆల్ ఇండియా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా చేశారు. నెహ్రూ గారికి అనువాదకులుగా, అంటే ఆయనే ట్రాన్స్లేటర్గా ఉండేవారు ఆయన మీటింగ్స్. అంత గొప్ప మహనీయ వ్యక్తి కళా వెంకట్రావు గారు. నెహ్రూ గారు వీళ్ళందరూ సమకాలీకుడు. ఆయన వల్లే మనకి రెండు బ్రిడ్జ్లు వచ్చాయి. మొట్టమొదటి కోనసీమ వెలుగులోకి వచ్చింది అంటే గోదావరి నది మీద కానీ గౌతమి, వశిష్ట, వైనతేయ మీద ఎక్కడ బ్రిడ్జిలు లేని రోజుల్లో మొట్టమొదటి బ్రిడ్జిలు మనకి రావులపాలెం మీదుగా రావడం, రావులపాలెం ఈ రోజు వెలుగులోకి వచ్చిందంటే ఆయన కృషి. ఇక్కడ రావులపాలెం ఊరు కాదు, ఊబలంక ఉండేదని చెప్పేవారు, నేను ఎరగను కానీ మా పెద్దలు.
ఈ రూట్ ఏదో చెప్పారు, లోపల వెళ్తుంది, అది కూడా ఒకసారి చూడండి.
ఏదండి?
ఆర్కే హోటల్ దగ్గర ఏదో ఉన్నాయని అంటున్నాడు కదా, 27 మీటర్లు ఉంది, ఆఫ్ చేసి చేసుకుందాం.
తర్వాత పంచాయతీ కాడ కూర్చుని పోలీసు వారు ఉంటారు, మీరుంటారు, రెవెన్యూ వారు ఉంటారు. ఒకసారి అంతా ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మీట్ పెట్టండి. అక్కడ ఒక పూట మీరు కేటాయించుకుని ఈ పక్క ఆ పక్క అందరు ఎవరు ఉంటారో పిలిచి మాట్లాడి దాన్ని ఏ రకంగా చేసుకుంటే వెళ్తే బాగుంటుందో చూడండి. ఆటో యూనియన్ అంటే ఆటో యూనియన్ పిలిచి మాట్లాడండి. సిఐ డిఎస్పీ గారు కొద్దిగా ఒక ప్లాన్ చేసుకుంటే వీళ్ళందరూ పిలిచి వాళ్ళకే నష్టపోకూడదు, మనకే ట్రాఫిక్ రెగ్యులేట్ అవ్వాలి. ఉభయదారకంగా ప్లాన్ చేయాలి. ఎక్కడైనా వేరే ప్లేస్లో పెట్టుకుని లేదా టోకెన్ ఇచ్చి కొన్ని బళ్ళు ఇక్కడ పెట్టుకుని వెళ్ళేలాగా. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూడా చాలా ఇబ్బంది ఉంది. ప్రధానంగా షాపుల వారందరూ కూడా ఎక్కడికక్కడికి వెనక్కి వెళ్ళకపోతే చాలా చోట్ల వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటే ఎవరికి అంటే వాళ్ళ ఇబ్బంది, అది ఎండనో ఇదైనా అదైనా ఎదరికి పెరిగిపోతున్నారు బాగా. షాప్ కంటే ఇంకొక 10-15 అడుగులు ఎదరికి వచ్చేస్తున్నారు. దానివల్ల ఎక్కువ ఇబ్బంది కనపడుతుంది. దాన్ని కొంచెం దృష్టి పెట్టాలి. దాని మీద ఏ రకంగా దాన్ని రెగ్యులేట్ చేయాలో అధికారులు అందరూ కూడా దృష్టి పెట్టాలి. అలాగే పంచాయతీ వారు కూడా వాళ్ళు వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుని, పెద్దలు ఉన్నారు, సత్యనారాయణ గారు, వెంకటరెడ్డి గారు, ఇంకా రావులపాలెం సంబంధించిన పెద్దలందరూ. బట్.